హలో ఎవ్రీవన్, బెండకాయ పకోడీ కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూద్దాం. ముందు బెండకాయ ముక్కలు నీట్గా వాష్ చేసుకుని బెండకాయల్ని తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత దాంట్లో ఉప్పు, కారం, అలాగే వేరుశనగ గుళ్ళు, కొంచెం శనగపిండి, కొంచెం బియ్యపిండి కలిపి మొత్తం కలుపుకోవాలి. ఇందులో అస్సలు వాటర్ వేయవలసిన అవసరం ఉండదండి. వాటర్ వేయకుండా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రై చేయడానికి ఆయిల్ వేసుకుని అందులో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేస్తే అవి మెత్తగా ఉంటాయండి, కరకరలాడుతూ ఉండవు. కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించుకుంటూ పక్కకు తీసేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు అలాగే పచ్చిమిర్చి అందులో వేగిపోయి చాలా టేస్టీగా అవుతాయండి.